హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 68వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. వెంటనే లేచి హర్ష ఎదురుగా కూర్చుని కళ్ళల్లోకే చూస్తూ, వేరే దారులా అంటే ఎలా ఉంటాయో నాకు తెలియదు. పోనీ ఆ దారులు ఏంటో నువ్వు చెప్తే నేను కూడా అలాంటి దారుల్లోనే వెళ్తాను అంది స్వప్న. గతుక్కుమన్నాడు హర్ష. ఎలాంటి దారులు అంటూ అయోమయంగా మొహం పెట్టి అడిగాడు. అదే నువ్వు దేనికోసమో వెళ్తాను అన్నావు కదా, అలాగే నేను కూడా నా వడ్డానం కోసం అలాంటి దారులు వెతుక్కుంటాను అంది స్వప్న. తల్లి నీకు దండం, ఇలాంటి మెలకలు పెడతావేంటి? ఇప్పటికిప్పుడు వడ్డానం అంటే నేను ఎలా తీసుకురాను? నేను నీకు దాసోహం అంటున్నా కదా అన్నాడు హర్ష. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ నా దగ్గర కుదరదు. నాకు కావాల్సింది కావాల్సింది, ఏం చేసైనా తీసుకురా అంది స్వప్న. పోనీ నువ్వే చెప్పు ఎలా తీసుకురావాలి అని అన్నాడు హర్ష. మీకు పొలం ఉంది కదా, నువ్వే కదా చెప్పావు, అది అమ్మి తీసుకురా అంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావే, పొలం అంటే అది అమ్మ పేరు మీద ఉంది, అమ్మ ఎందుకు ఒప్పుకుంటుంది చెప్పు అన్నాడు హర్ష. ఇప్పటికే అప్పులు ఎక్కువ అయిపోయాయి కదా, పెళ్లికి చేసిన అప్పులు, ఇల్లుకు చేసిన అప్పులు, ఇప్పుడు నాకు వడ్డానం కావాలి. ఇవన్నీ తీరిపోయి మనం హ్యాపీగా ఉండాలంటే నీ భాగానికి వచ్చే పొలం ఏదో తీసుకుని త్వరగా అమ్మేసి ఆ డబ్బులు తీసుకువచ్చావనుకో, ఇక హ్యాపీగా గడిపేయచ్చు అని అంది స్వప్న. అవునా, ఇప్పటికిప్పుడే ఒక 10 లక్షల రేంజ్లో నీకు ఒక కోరిక కలిగింది. ఆ డబ్బులు తీసుకువచ్చి అన్ని అప్పులు తెచ్చిన తర్వాత కోటి రూపాయల రేంజ్లో కోరిక కలగదని ఏమైనా గ్యారంటీ ఉందా? అప్పుడు ఏం చేయను నేను? ఉన్న పొలాన్ని అమ్ముకుంటే మనకు వెనకాల ఆస్తి అంటూ ఏముంటుంది అన్నాడు హర్ష. నువ్వు నాకు నీతి వాక్యాలు చెప్పాలని ఏవేవో ప్రయత్నాలు చేయకు. ఇప్పుడు నేను అడిగింది చేయాల్సిందే అంది స్వప్న. నా వల్ల కాదు అన్నాడు హర్ష. అయితే వెళ్ళు, వెళ్ళి పక్క గదిలో పడుకో, ఇక్కడ పడుకోవద్దు అంది స్వప్న. ఎందుకు పడుకోవద్దు, నేను ఇక్కడే పడుకుంటాను అన్నాడు హర్ష. ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు? నువ్వు నాకు ఇచ్చిన మాట మర్చిపోయావా అంటూ కళ్ళు వెళ్ళబెట్టింది స్వప్న. సరే వెళ్తున్నాను, పక్క గదిలోకి వెళ్తాను అని అన్నాడు హర్ష వేరే దారి లేనట్లుగా. త్వరగా ఆ పని చెయ్యి, నాకు నిద్ర వస్తుంది అంటూ ఆవలించింది స్వప్న. వెంటనే తన అన్నవాళ్ళు ఉన్న గదిలోకి వెళ్ళిపోయి పడుకున్నాడు.
ఎంతకు నిద్ర రావడం లేదు హర్షకి. అదేంటో ముందు రోజు మొత్తం నిద్ర లేకుండా దోమలతో గడిపినా కూడా ఆ అలసటతో అయినా ఇప్పుడు త్వరగా నిద్ర రావాలి. కానీ అసలు నిద్ర పట్టలేదు. ఏం చేయాలో అర్థం కాక సెల్ చేతిలోకి తీసుకుని సోషల్ మీడియా యాప్ ఒకటి తెరిచి అందులో ఏవో చూస్తూ ఉన్నాడు. అంతలో హర్షకి మెసేజ్ వచ్చింది. ఎవరా అని చూస్తే తన పాత స్టూడెంట్. ఇదివరకు తనకు దాసోహం అని తన కోసం పడి చచ్చిన అమ్మాయి. అలా ఎవరు మెసేజ్ చేసినా దానికి సమాధానం ఇవ్వడం మానేశాడు హర్ష. కారణం స్వప్న. స్వప్న చూస్తే ఎంత రాద్ధాంతం చేస్తుందో అన్న భయంతోనే. కానీ ఇప్పుడు స్వప్న పక్కన లేదు, పక్క గదిలో ఉంది. తనకేమో నిద్ర రావడం లేదు. కాసేపు ఈ అమ్మాయితో మాట్లాడితే నిద్ర వస్తుందేమో అనుకుని ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ మెసేజ్ చేశాడు హర్ష. ఎన్నోసార్లు మెసేజ్ చేసినా సమాధానం ఇవ్వని సార్ ఈరోజు సమాధానం ఇవ్వడంతో ఆనందంగా బాగున్నా సార్, మీరు ఇలా రిప్లై ఇస్తారని అస్సలు అనుకోలేదు అని అంది ఆ అమ్మాయి. ఏం చేస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు హర్ష. ఇంట్లోనే, పెళ్లి చేసుకున్నాను. టార్చర్ పెట్టే భర్త, ఎక్కడికి కదలొద్దు, ఏమీ చేయొద్దు అంటూ ఆంక్షలు. అసలు ఎంతగా ఇష్టపడ్డాను, ఎంతగా ప్రేమించాను మిమ్మల్ని. మీరే కనుక నన్ను పెళ్లి చేసుకుని ఉంటే నా జీవితం ఈరోజు వేరేలాగా ఉండేది కదా. ఈ విషయం ఇంట్లో తెలిసి హడావిడిగా వాడు ఎలాంటి వాడో కనుక్కోకుండా పెళ్లి చేశారు మా వాళ్ళు. మీరేమో నన్ను వద్దన్నారు అంది ఆ అమ్మాయి. అవును నిజమే, ఆ రోజు నీ మాటకి ఒప్పుకొని ఉంటే నా జీవితం కూడా వేరేలాగానే ఉండేది అని మెసేజ్ పంపించాడు హర్ష చాలా బాధగా. అంతలో హర్ష చేతిలో నుండి ఫోన్ స్వప్న చేతిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు వచ్చి కూర్చుందో పక్కన కూర్చుని ఆ చాటింగ్ అంతా చూస్తూ ఉంది. హర్ష ఏదో లోకంలో ఉండి స్వప్న ఎందుకు ఇక్కడికి వస్తుందిలే అన్న నమ్మకంతో ఆ అమ్మాయితో చాటింగ్ చేశాడు. కానీ స్వప్న అలా వస్తుందని అస్సలు ఊహించలేదు. హర్షని చేతిలో నుండి సెల్ తీసుకున్న స్వప్న, ఇవన్నమాట నువ్వు వెలగబెట్టే రాజకార్యాలు, అసలు నీకు ఈ యాప్ ఎందుకు సెల్లో అని అంది స్వప్న. అదేంటి అలా అంటావు, నేను చేసేది సాఫ్ట్వేర్ జాబ్ అన్నాడు హర్ష. సాఫ్ట్వేర్ జాబ్ అయితే ఇలాంటి పనులు చేయడానికా నీకు సెల్ ఉంది, ఇక నుండి నీకు ఈ సెల్ కూడా కట్ అంది స్వప్న. మరి ఫోన్ చేయాలి అంటే అంటూ దీనంగా మొహం పెట్టాడు హర్ష. చిన్న ఫోన్ కొనిస్తాలే, దాన్ని వాడుకో. ఇలాంటివన్నీ ఉంటే చిన్న పిల్లల్లా అన్ని పిచ్చి పనులు చేస్తూ నాశనం అయిపోతావు. ఆ పిల్ల ఏదో పెళ్లి చేసుకుని పడే కష్టాలు పడుతుంది కదా, ఇప్పుడు ఆ పిల్లకు లేనిపోని ఆశలు ఎందుకు కలిగిస్తున్నావు అంది స్వప్న. నేనేం చేశాను అన్నాడు హర్ష. ఏం చేశావా అంటూ చాటింగ్ మొత్తం చదివి, అంటే ఇప్పుడు నాతో నీ జీవితం బాగోలేదు, నేను నిన్ను బాగా చూసుకోవడం లేదా, నాతో కష్టాలు పడుతున్నావా, నన్ను పెళ్లి చేసుకుంటే చాలు నా కాలి దగ్గర ఉండడమైనా ఇష్టమే అని చెప్పి నన్ను ఏరికోరి పెళ్లి చేసుకుని ఈరోజు ఇలా అంటావా అని మాటల ప్రవాహం మొదలుపెట్టింది స్వప్న. నేను అలా అనలేదు, నీకు దండం పెడతాను, ఇక ఏ యాప్ యూజ్ చేయను, ఎవరితోనూ మాట్లాడను, నన్ను కరుణించు తల్లి, నన్ను వదిలే తల్లి అని అన్నాడు హర్ష. వదిలేస్తా వదిలేస్తా, కానీ ఇలా కాదు, ఏదో ఒక పనిష్మెంట్ ఉండాలి కదా. మరొకసారి నా ముందు అయినా నేను లేకుండా అయినా ఇలాంటి పని చేయకుండా ఉండాలంటే ఒక రాత్రంతా నిద్రపోకూడదు అని అంది స్వప్న. అది నా చేతుల్లో ఉందా? బెడ్పై పడుకుంటే ఎప్పుడు నిద్ర వస్తుందో నాకే తెలియదు అన్నాడు హర్ష. కానీ నా చేతుల్లో ఉంది అంటూ వెళ్ళి ఆ గదిలో ఉన్న ఫ్యూజ్ని పీకేసి తన చేతుల్లో పట్టుకుంది స్వప్న. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అన్నాడు హర్ష. ఈ రాత్రికి ఈ గదిలో కరెంటు ఉండదు, నువ్వు బయటికి రావడానికి వీల్లేదు, బయట నుండి తలుపు పెడతాను, నీ దగ్గర సెల్ కూడా ఉండదు. ఈ చీకట్లో ఇలాగే ఈరోజు మగ్గిపోతే ఇంకొకసారి ఇలాంటి వెధవ పని చేయాలనుకున్నప్పుడు అది గుర్తొస్తుంది, అప్పుడు చచ్చినా అలాంటి సాహసం చేయవు అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయి డోర్ పెట్టేసింది స్వప్న. డోర్ దగ్గరికి వచ్చి దాన్ని కొడుతూ, స్వప్న ఎలాగే ఇలా చేస్తే ఎలా పడుకోను, ప్లీజ్ డోర్ తీయి అంటూ బతిమిలాడాడు. అసలు స్వప్న అక్కడ ఉండి తన మాటలు కూడా వినడం లేదని అర్థం చేసుకున్న హర్ష ఆ చిమ్మ చీకట్లో వచ్చి బెడ్ దగ్గర పడుకున్నాడు. మళ్ళీ ఆ రోజు కూడా దోమలకు ఆహారం అయ్యాడు హర్ష. ఉదయాన్నే వచ్చి తలుపు తీసింది స్వప్న. ఆవలిస్తూ కోపంగా లేచి కూర్చున్నాడు హర్ష. ఆ కోపాన్ని కొంచెం కూడా పట్టించుకోకుండా కాఫీ అని అంది ఆవలిస్తూ స్వప్న. పెట్టుకో అన్నాడు హర్ష మొగుడి మీద అలిగిన పెళ్ళాంలా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.